నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఈరోజు ఒక నిన్నటి నుంచి ఒక పెద్ద వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిల రాబోతున్నారు, కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పేసి. దాని కొనసాగింపుగా ఈరోజు ఢిల్లీలో కూడా దీనికి సంబంధించి ఒక మీటింగ్ ఉంది. రాహుల్ గాంధీతో పాటు పార్టీ కేంద్ర పెద్దలు మొత్తం కూర్చొని డిస్కస్ చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల గురించి. ఇక షర్మిల యొక్క అపాయింట్మెంట్ అనేది లాంఛనమే అనే వార్త కూడా ఒకటి గట్టిగా వినిపిస్తోంది. సో మీరేమంటారు, మీ విశ్లేషణ ఏంటి? జరిగే అవకాశం ఆస్కారం కనిపిస్తోంది, ఎందుకంటే ఆవిడ ఇంతవరకు పార్టీని మెర్జ్ చేయలేదు. ఆ మెర్జ్ చేయకముందే ఏకంగా పీసీసీ అధ్యక్షురాలుగా నియమించేటువంటి పరిస్థితి కాంగ్రెస్లో ఉంటుందా?
ys Sharmila ప్రస్తుతానికి తెలంగాణ వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలిగా ఆమె కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించింది.
అవును.
గత ఎన్నికల్లో రాహుల్కి సాన్నిహిత్యంగా వ్యవహరిస్తున్నారు. ఆమె గతంలో రాహుల్ సభ్యత్వ అనర్హత విషయంలో కూడా సంఘీభావం చెప్పడం, వెళ్ళి ఢిల్లీలో కలవడం, ఆమె విలీనము, పార్టీలో చేరిక ఖాయమనే వార్తలు చూసాం. డికే శివకుమార్ మధ్యవర్తిత్వం, కర్ణాటక నుంచి ఆమె రాజ్యసభకి వెళ్ళేటట్టు ఏవేవో మనం వింటున్నాం. ఈ పరిస్థితుల్లో తెలంగాణ ఎన్నికలు అయిపోయాయి, revanth reddy ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు వాళ్ళ పట్టు దొరికింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మళ్ళా కాంగ్రెస్ పునర్వైభవమే లక్ష్యంగా ఢిల్లీ పావులు కదుపుతోంది. సోనియా, రాహుల్, ప్రియాంక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు దృష్టి పెట్టారు. ఈరోజు కూడా ఢిల్లీలో ఏపీ కాంగ్రెస్ సమన్వయ కమిటీ జరుగుతోంది. దానిలో కూడా మరి దీనిపైన చర్చ జరగచ్చు. ఏంటి, ఆంధ్రప్రదేశ్కి మాణిక్యం ఠాగూర్ని ఇన్ఛార్జిగా కూడా వేశారు. మన తెలంగాణని ఎవరైతే విజయ పథంలో నడిపాడో, కాంగ్రెస్ ప్రభుత్వం స్థాపనకు దోహదపడ్డాడో అతను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితుడై, మరి ఆయన షర్మిలను గనక అక్కడ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కావచ్చు, బాధ్యతలు కనుక అప్పజెపితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్
అంటే అప్పచెప్పే సూచనలు ఏమన్నా కనిపిస్తున్నాయా అనేది ఇప్పుడు ప్ర ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇది ఈ వార్త మనం అసలు విలీనం అన్న దగ్గర నుంచి ఈ వార్త మనం వింటూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్కి వస్తుందని చెప్పేసి. కానీ ఆ సూచనలు ఇంతవరకు ఏం కనిపించట్లేదు. షర్మిల నోటి నుంచి అయితే నేను ఆంధ్రప్రదేశ్కు వెడతాను అనే మాట ఇంతవరకు లేదు. ఎంతసేపటికి నా గమ్యం అంతా, నా జీవితం అంతా, నా ప్రయాణం అంతా మొత్తం తెలంగాణతోనే, తెలంగాణ కోడలు నేనని చెప్పేసి ఆవిడ మొదటి నుంచి చెప్తోంది. ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అంత సాహసం చేస్తుందా, అంత అవసరం ఉందా అనేది అయితే ఇప్పుడు ప్రధాన ప్రశ్న.
ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవటం ఏంటంటే ఇది కూడా ఒక రకమైన క్విడ్ ప్రోకోనే. ఎట్లా ఇప్పుడు నీకేంటి నాకేంటి అనే దీంట్లో షర్మిల రాజకీయం ఆమెకు అవసరం.
తండ్రి రాజకీయం తను వారసత్వం క్లెయిమ్ చేసుకోవాలి. అందుకోసమే అన్నకే ఆంధ్రప్రదేశ్ అప్పచెప్పినప్పుడు తను తెలంగాణకు వచ్చింది, ఇక్కడ పార్టీ పెట్టింది. రాజశేఖర్ రెడ్డి బిడ్డగా తండ్రి తీసుకున్నటువంటి స్థానం, తండ్రి చేసినటువంటి రాజకీయం చేయాలనేటువంటి కోరిక ఆమెలో మెండుగా ఉంది. కాబట్టి ఒక అడుగు వేసింది. ఆ అడుగు సక్సెస్ అయినా కాకపోయినా ఎటు మళ్ళింది? ఇప్పుడు కాంగ్రెస్కి మళ్ళింది. ఇప్పుడు కాంగ్రెస్ ఆమెని రాజ్యసభకి పంపుతుందా, లేదు ఆమె లోక్సభలో కంటెస్ట్ చేస్తుందా? మొత్తానికి పార్లమెంటుకు వెళ్ళాలనో చట్టసభలకు వెళ్ళాలనేది ఆమె జీవితాశయంగా కనపడుతోంది.
అవును అవును.
ఈ పరిస్థితుల్లో మరి కాంగ్రెస్కి ఏంటి లాభం? మనం షర్మిల లాభాల గురించి ఆలోచించాం. పదవి పొందటం అనేది, అధికారంలోకి రావడం అనేది, రాజకీయ వారసత్వం అనేది క్లెయిమ్ చేసుకోవటం షర్మిల లాభం అయితే కాంగ్రెస్కి ఏంటి లాభం? ఆల్రెడీ కాంగ్రెస్ తెలంగాణలో లాభపడింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లాభాల కోసం ఎదురు చూస్తోంది. ఈ పరిస్థితుల్లో అల్టిమేట్గా కాంగ్రెస్ డైరెక్షన్ ఇస్తుంది. అటు షర్మిలకు ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు తీసుకుంటే మీకు మేము ఇవ్వాల్సినటువంటి గౌరవము, అధికారంలో భాగస్వామ్యము ఇస్తామనే ఒక ఏదో జరుగుతుంది అక్కడ. ఆ దీని ప్రకారం మరి షర్మిల వెళ్ళి తీరాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు వెళ్ళి తీరాల్సిన పరిస్థితి అంటున్నాం? రాజకీయం ఆమె లక్ష్యమైనప్పుడు చట్టసభల్లో తను అడుగు పెట్టాలి, తన గొంతు వినిపించాలి, తన తండ్రి ఆశయాల కోసం పనిచేయాలనే కోరిక ఆమెకు ఉన్నప్పుడు, ఆమె కాంగ్రెస్కి మద్దతు పలికినప్పుడు కాంగ్రెస్ డైరెక్షన్లో పనిచేయాల్సిందే. ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు ఆమె తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది.
కానీ తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణలో పోరాటం చేస్తానని చెప్పేసి, నా జీవితం అంతా తెలంగాణ అని చెప్పేసి ఇప్పుడు ఆంధ్రాకి షిఫ్ట్ అవ్వడం అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
ఏముంది అందులో?
నిన్న మొన్నటి వరకు నువ్వు తెలంగాణనే జీవితం అన్నావు, ఈరోజు ఆంధ్రాకి వస్తానంటున్నావు.
ఇప్పుడు
ఎట్లా నువ్వు నువ్వు తెలంగాణ కోడలన్నావు, నా జీవితం మొత్తం అక్కడే అన్నావు, ఇప్పుడు రాత్రికి రాత్రి ఇలా ప్లేట్ ఎలా ఫిరాయిస్తావు, స్టాండ్ ఎలా మార్చుకుంటావు అని చెప్పేసి ప్రజలు అడగరా?
ఆంధ్రప్రదేశ్ తన పుట్టిల్లు కదా. ఇప్పుడు ఆడబిడ్డకు ఉండే స్వేచ్ఛ అదే. ఏంటి, ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉందంటే పుట్టింటి దగ్గర నుంచి అక్కడ ఎంపీటీసీగా వేయచ్చు, ఆ గ్రామ సర్పంచ్ కావచ్చు, లేదు ఆ మెట్టింటి నుంచి కూడా వెళ్ళొచ్చు, అక్కడ సర్పంచ్ కావచ్చు. ఇప్పుడు ఏంటంటే ఆడపిల్లలకి అది రెండు వైపులా పదునే ఆ కత్తి.
ఎంపీటీసీ కావచ్చు. అవును అవును అవును.
ఇప్పుడు పుట్టిల్లు ఆంధ్రప్రదేశ్ కాబట్టి, కడప వాళ్ళ అడ్డా కాబట్టి, వాళ్ళ నాన్న, వాళ్ళ కుటుంబం, కడప జిల్లా, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అదేమంత అబ్జెక్షన్ కాదు. అదే కనుక జరిగినట్లయితే షర్మిల మరి అక్కడ పులివెందుల అసెంబ్లీకి వేస్తుందా?
ఎంత సాహసం చేస్తుంది. ఇప్పుడు మొదటి నుంచి అన్నకు వ్యతిరేకం కాకూడదు, కుటుంబంలో కలతలు రాకూడదు అనేటటువంటి కారణాల చేతే తెలంగాణలో అడుగుపెట్టి ఇక్కడ పార్టీ పెట్టిందనేది వాళ్ళ అనుకూల వర్గాలు, అనుకూల మీడియా, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటి మాట. మరి ఇప్పుడు స్టిల్ అదే పరిస్థితి కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో అన్నకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో తన రాజకీయ కార్యకలాపాలు చేసింది మొదలుపెట్టిందంటే అప్పుడైనా సరే అదే జరుగుతుంది కదా. కుటుంబంలో చీలికలు, కుటుంబంలో కలతలు, కుటుంబానికి వ్యతిరేకంగా, అన్నకు వ్యతిరేకంగా ఇవన్నీ మళ్ళీ వస్తాయి కదా.
వీటన్నిటికన్నా విధి బలీయమైనది. ఏది కుటుంబం కన్నా, ఆస్తుల కన్నా, రాజకీయం కన్నా విధిని ఎవరు తప్పించలేరు అన్నమాట. అప్పుడు ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. అన్నా చెల్లెళ్ళకు పడట్లేదు అనేది అది చెల్లి ద్వారా వెళ్ళిందా, అన్న ద్వారా వెళ్ళిందా, ఎడముఖం పెడముఖం అనేది వాస్తవం. గత రెండు మూడేళ్లుగా వాళ్ళ నాన్న జయంతులు వర్ధంతుల్లో చూసాం. లేటెస్ట్గా నిన్న క్రిస్మస్ పండగకు కూడా చూసాం. తల్లి వచ్చింది కానీ చెల్లి రాలేదు అక్కడ ఇడుపులపాయ అక్కడ చర్చికి కూడా. ఇప్పుడు ఆమె పైపెచ్చు లోకేష్కి ఏదో గ్రీటింగ్స్ పంపిందనేది ఒక అదొక పెద్ద సంచలనం.
అవును.
ప్రకంపనాలు ఇంకా తగ్గలేదు. బ్రదర్ అనిల్ కుమార్, షర్మిల భర్త, గత కొంతకాలంగా చేసిన వ్యాఖ్యలు కూడా మీరు విన్నారు, చూశారు. ఏది, తన బావమరిది అపాయింట్మెంటే తనకు దొరకట్లేదని, రెండున్నరేళ్ళయింది మా బావమరిది నాకు అపాయింట్మెంట్ ఇచ్చాడని విశాఖపట్నంలో వాపోయాడు. ఆయన ఏదో క్రైస్తవ సభ పెడితే అక్కడికి వచ్చిన వాళ్ళు సీఎం గారి అపాయింట్మెంట్ దొరకట్లేదు అంటే మీరు నాకు చెప్పుకోవటం ఏంటి, రోలు వెళ్ళి మధ్యలోకి మరపెట్టుకున్నట్టుగా అంటూ నాకే మా బావమరిది అపాయింట్మెంట్ రెండున్నరేళ్ళు దొరకలేదన్నాడు.
ఆయనకి అపాయింట్మెంట్ అవసరమా కుటుంబ సభ్యుడికి?
అంతేకాదు, అది వేరే విషయం.
డైరెక్ట్గా ఇంటికి వెళ్ళగలిగే స్వేచ్ఛ, స్వాతంత్రం, హక్కులు ఉంటాయి కదా.
అంటే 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 అక్కడ జరిగిన ఎడం, అక్కడ జరిగిన దూరం, ఆ రెండు కుటుంబాల మధ్య కలతలను తెలియజేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ కూడా. ఏంటంటే ఇంకో మాట కూడా అన్నాడు ఆయన, ఏది, బీసీ ముఖ్యమంత్రి కావాలన్నాడు. ఆంధ్రప్రదేశ్కి బీసీ ముఖ్యమంత్రి కావాలనే స్టేట్మెంట్ బ్రదర్ అనిల్ కుమార్ ఇచ్చాడంటే షర్మిల భర్త తన బావమరిది వద్దనేగా. అంటే బావమరిది ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రానికి మరో ముఖ్యమంత్రిని సూచించే బావమరిదిని ఎలా చూస్తాం బావగారిని? అదే కాదు, ఆయన ఆ రోజు వరుస పెట్టి మనం కొన్ని కామెంట్స్ చూస్తే షర్మిల భర్త చేసిన కామెంట్స్ ఆ రెండు కుటుంబాల మధ్య ఎంత దూరం పెరిగిందో తెలుస్తోంది. వెల్ఫేర్ స్కీమ్స్ని ఆయన తూర్పారా పట్టాడు. ఏంటి, సంక్షేమ పథకాలు పంచిపెట్టడం కాదు, సంపద సృష్టించాలి, సృష్టించిన సంపదని పంచిపెట్టాలి, ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే దివాళా తీస్తుందని కూడా హెచ్చరించాడు.
ఉమ్.
ఇలా రెండు కుటుంబాల మధ్య దూరం పెరిగినప్పుడు ఇక మరి తప్పించలేని పరిస్థితుల్లో షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు కనుక తీసుకున్నట్లయితే ఏం జరుగుతుంది?
ఉమ్.
రాబోయే ఎలక్షన్స్లోనే ప్రకంపనలు కనిపించే అవకాశం ఉంది. ఇప్పుడు ఏ ఓట్ బ్యాంక్ అయితే టోటల్గా షిఫ్ట్ అయిందో, కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా ఎటు షిఫ్ట్ అయింది?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డికి షిఫ్ట్ అయింది.
ఉమ్.
ఇప్పుడు షర్మిల కనుక కాంగ్రెస్ బాధ్యతలు కనుక తీసుకున్నట్లయితే మళ్ళా ఆ ఓట్ బ్యాంక్ అంతా ఇటు వచ్చే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొంతమంది సీట్లు చించేస్తున్నాడు, కొన్ని టికెట్స్ ఇవ్వలేమని మొండి చేయి చూపిస్తున్నాడు.
అవును అవును.
ఆ నిరాశోపహతులంతా కూడా మళ్ళీ స్వగృహ ప్రవేశం చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి మాతృ సంస్థలో మళ్ళీ చేరొచ్చు.
ఉమ్.
షర్మిల కనుక నాయకత్వం వహించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్కి ఫ్లడ్ పెరుగుతుంది, వలసలు పెరుగుతాయి.
ఉమ్.
ఇప్పుడు ఒక ఇదేంటంటే సునీత నర్రెడ్డి, వివేకానంద రెడ్డి కుమార్తె, అక్కడ లోక్సభకి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయొచ్చు అని కడప లోక్సభకి, ఇలా రకరకాల ఊహాగానాలు నడుస్తున్నాయి.
ఉమ్.
పులివెందుల అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి మీద షర్మిల దిగి పోటీకి, సునీత గనక కడప లోక్సభకి అవినాష్ మీద గనక పోటీకి దిగితే ఇంకా రసవత్తరంగా ఉంటుంది పోటీ అంతా.
ఉమ్. ఉమ్.
దేశం మొత్తం కడప జిల్లా వైపే చూస్తుంది. ఏది? Sharmila versus Jagan, Sunitha versus Avinash. చెల్లెళ్ళ బర్రెలో గనక దిగితే అన్నలకి ఇక అడ్రస్ గల్లంత అవుద్దా చూడాలి.
ఉమ్.